ఎస్, చాలా మంది మీద మీరు కేసులు పెట్టిస్తున్నారు కదా, సోషల్ మీడియా వాళ్ళ మీద చాలా మంది మీద కేసులు పెట్టిస్తున్నారు. ఇవాళ సోషల్ మీడియాలో మా నాయకుడికి మా పార్టీకి సంబంధించినటువంటి విషయం మాట్లాడినా, లేకపోతే సినిమా దేశవ్యాప్తంగా నడిచింది, ఆ డైలాగ్ దేశవ్యాప్తంగా రప్ప రప్ప అనేటటువంటి డైలాగు వినిపించింది, అనేక మంది రీల్స్ కూడా చేశారు. మరి రప్ప రప్ప డైలాగు మేం పెడితేనే మీకెందుకండి బాధ? మీకెందుకు దానిలో తప్పు కనపడుతుంది? మీరెందుకు అధికార నాయకులు ప్యాంట్లు తడిపేసుకుంటున్నారు? మేమేమన్నా అంటున్నావా? సినిమా డైలాగే కదా, మీరు లైసెన్స్ ఇచ్చినటువంటి సినిమానే కదా, మీరు సర్టిఫై చేసినటువంటి డైలాగే కదా, మరి మా మీద ఎందుకు కేసులు? పోనీ మరి RP అనేటటువంటి వ్యక్తి బూతులు తిడుతున్నాడే, ఆడవాళ్ళని శాసన సభలో లక్షల మంది ఓట్లేసి పంపించినటువంటి మాజీ ఎమ్మెల్యేలని పందులతో పోల్చి మాట్లాడుతున్నాడు కదా, ఇప్పుడున్నటువంటి వైసీపీ నాయకుల్ని బూతులతో తిడుతున్నాడు కదా, అతనికి నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తివి కేక్ కట్ చేపించి అతను పుట్టినరోజు చేసి కేక్ తినిపిస్తున్నావు అంటే ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? మేం మాట్లాడితే ప్రతిపక్ష పార్టీ యొక్క బాధ్యతను నిర్వర్తిస్తే, ప్రతిపక్షం యొక్క పాత్రను పోషిస్తే మాపై కేసులా? తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా విచక్షణ మర్చి, హుందాతనాన్ని మర్చి బూతులు తిడితే మాత్రం వాళ్ళ కేకులు పెడతారా? ఇదా మీ హుందాతనం? ఇదా మీ పరిపాలన? మరి అదే అధికారులు ఆ రోజు తప్పు చేశారు అంటే మరి వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకో? ఎస్, అనేక వ్యవస్థల నుంచి కోట్ల రూపాయలు చేతులు మారాయని ఆధారాలు ఉన్నాయి కదా, 13 సంతకాలు మీరు పెట్టినట్టుగా రికార్డు ఉంది కదా. లిక్కర్కి సంబంధించినటువంటి ఈ యొక్క నేను చెప్పినటువంటి అంశాలలో రికార్డ్స్ కదా ఇవన్నీ. ఫీజు తీసేసింది వాస్తవం కదా, క్యాబినెట్ ఆమోదం లేనిది వాస్తవం కదా. ఫైబర్ నెట్ దానికి సంబంధించి హరికృష్ణ అనేటటువంటి వ్యక్తి టెరాసాఫ్ట్ అనే కంపెనీ ఎంప్లాయ్ అనేది నిజం కదా, అతను డైరెక్టర్ అయింది నిజం కదా.